భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నూట ముప్పై ఎనిమిదవ మేడేని జయప్రదం చేయాలని చెప్పి మేడే పోస్టర్లు ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కార్యాలయం కొమరంభీం భవన్లో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి మతత్వ విధానాలకు, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా చేయడాన్ని ఈ సందర్భంగా ఐఎఫ్టి ఖండిస్తుంది. ఈ లేబర్ కోడ్లను వెనక్కి తీసుకొని కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. కార్మిక వర్గం ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాలు కావచ్చు, లేదా కార్మికులకు సంబంధించినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ అనేక సమస్యలపైన ఈరోజు పోరాడుతూ ఉంది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, హమాలీ కార్మికులు కావచ్చు, అనేక మంది అసంఘటిత రంగ కార్మికులు ఈరోజు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కార్మిక రంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి, కార్మికుల సమస్యలపైన పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా కమిటీగా మేము మేడని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
జయప్రదం చేద్దాం మేడే కార్యక్రమాన్ని.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
మేడే మేడే వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమాఖ్య
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమాఖ్య
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి.
నశించాలి నశించాలి.